RC Puram multiplex Asian Vaishnavi మా సినిమా హనుమాన్తో ఓపెన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. Thank you Sunil sir for screening our first movie Hanuman,
Thank you so much.
and thank you audience for this huge reception world wide. ఇంతగా ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
మీరు మాట్లాడండి.
మాట్లాడు.
आप बात करते
ఇక్కడ రామచంద్రాపురం మన ప్రజలందరికీ ఒక మంచి సినిమా అందజేయాలని మేము ఈ ప్రాపర్టీని డెవలప్ చేసినాము. మా కంపెనీ ఏషియన్ వైష్ణవి మల్టీప్లెక్సెస్, మన భరత్ సార్ అండ్ సునీల్ సార్ వాళ్ళ కోఆపరేషన్తో ఇంత మంచి సినిమా ఈ రామచంద్రాపురం ఏరియా ప్రజలకు ఇవ్వాలని మనం ఒక ఆలోచనతో ఈ ప్రాపర్టీ డెవలప్ చేసినాము. ఫస్ట్ మూవీ హనుమాన్ సినిమా వస్తుంది. ఈ హనుమాన్ సినిమా చాలా మాకు కూడా సెంటిమెంటే, అందరూ కలిసి చూసి ఎంజాయ్ చేయండి అని మా ఒక విజ్ఞప్తి. Thank you. Hari bye.
మరి సినిమా చూసేటువంటి థియేటర్ను అందించాలనే ఉద్దేశంతో మరి సునీల్ గారి, భరత్ గారి వారి ఆశీర్వాదంతో నిర్మాణం చేయడం జరిగింది. ఒకే చోట వినోదము, వికాసము, మరి మంచి ఆహారం కూడా అందించేటువంటి ఆహ్లాదకరమైనటువంటి స్థలాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు చేరువగా అన్ని సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మొట్టమొదటగా మరి మంచి సినిమా వేయాలనే ఉద్దేశంతో మరి చాలా రోజుల నుంచి చూస్తున్నాం.
Varun,
మరి ఈరోజు హనుమాన్ సినిమాతోని రిలీజ్ అవుతుంది.
very happy that we have come up with the 5-screen multiplex at RC Puram, and all the whole team has worked very hard to achieve this dream. Even the owners have, congratulations to the owners and the other people. It has been a wonderful journey all these 2 years for making this prestigious cinema, and we hope that we make such more bigger cinemas in Hyderabad and around to entertain the audience, and we thank our audience to patronize Asian cinema, and all the best.